వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఎప్పుడు మీరు ఆన్ స్క్రీను ఆఫ్ స్క్రీను చిట్టిగూడూరు తలవకుండా ఉండలేకపోతారు కదా రమగారు. ఎప్పుడు ఏదో ఒక సందర్భంలో మాట్లాడుతూనే ఉంటారు మన ఊరు అనేసి.
మన ఊరు,
ఆ ఊరు విశేషాలు తెలుసుకోవాలని ఉందండి నాకు.
ఊళ్ళో పెద్ద విశేషాలు లేవు, దానికి ఉన్న ఒకే ఒక విశేషం నేను కాదు, మా తాతగారు.
అవునా?
ఇవాళకి నాకు ఈ అవకాశం వచ్చింది కానీ ఆ ఊరికి చాలా ప్రత్యేకతను తెచ్చింది,
తాతగారేనండి?
దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది మాత్రం మా తాతగారే.
తాతగారు అంటే ఎట్లా రమగారు? అమ్మ నాన్నగారి వాళ్ళ నాన్నగారా?
నాన్న వాళ్ళ నాన్నగారు, నాన్న వాళ్ళ నాన్నగారు. మా తాతగారు దేశంలో ఎలా గుర్తింపు సంపాదించారో చెప్పాలి.
చెప్పండి అండి తప్పకుండా.
చిట్టిగూడూరు ఊరు పేరు. ఇది బందర్ దగ్గర. బందర్ అంటే ఇప్పుడు బెజవాడ నుంచి బందర్ వెళ్ళే దారి. నిడుమోలు, నిమ్మకూరు రామారావు గారి ఊరు, ఎన్టీ రామారావు గారి the famous NT Ramarao గారి సొంత ఊరు. అది దాటాక నిడుమోలు, ఇంకా కొంచెం మధ్య మధ్యలో చిన్న చిన్నవి ఉన్నాయి. నిడుమోలు తర్వాత తలకటూరు, ఆ తర్వాత ముందు మా చిట్టిగూడూరు వస్తుంది.
ఓకే.
చిట్టిగూడూరు తర్వాత గూడూరు ఉంది. చిట్టిగూడూరు, పెదగూడూరు పక్కపక్కన రెండు ఊళ్ళు అనమాట.
గూడూరు.
గూడూరు, పెదగూడూరు అంటాం. గూడూరు మండలం అయింది ఇప్పుడు, ఇదివరకు ఒట్టి గూడూరే. అయితే ఈ చిట్టిగూడూరులో మా శ్రీ వైష్ణవుల కుటుంబాలు కొన్నే ఉన్నాయి. చిన్న ఊరు జయ, చాలా చిన్నది.
ఎన్ని కుటుంబాలు ఉంటాయండి మొత్తం?
ఇప్పుడు ఏమన్నా ఒక 700-800 కుటుంబాలు ఉన్నాయేమో మొత్తం కలిపి, అన్ని రకాలు కలిపి.
అదే.
అది ఎట్లా ఉంటుందంటే ఒక గుర్రపునాడ ఆకారంలో ఉన్న ఊరు. రోడ్డుకి కనెక్టివిటీ ఉంది. మెయిన్ రోడ్డు మీద నుంచి మనం రెండు పక్కల నుంచి ఊళ్ళోకి వెళ్ళొచ్చు. అటు నుంచి వెళ్ళిన అది గుర్రపునాడ ఆకారంలోనే మనం తిరుగుతుంది అనమాట మొత్తం ఊరు. ఈ గుర్రపునాడ ఆకారంలో ఉన్న చిట్ట చివరి ఆ యూ షేప్ ఉంటుంది కదా, అక్కడ మా ఇల్లు, కాలేజీ ఉన్నాయి.
ఓకే.
కాలేజీకి వెనకాల హరిజన్ వాడు ఉంది, కొంచెం ఎక్కువ కుటుంబాలే ఉన్నాయి. ఈ యూలో, ఈ గుర్రపునాడలో ఒకవైపు అంతా కూడా ఎక్కువగా యాదవులు ఉన్న కుటుంబాలు ఉన్నాయి. తర్వాత కొంచెము నాయుళ్ళు కూడా చిన్న కాపుల కుటుంబాలు తక్కువ. ఇవన్నీ ఏంటంటే చౌదరీసు, ఇవన్నీ కూడా చిన్న చిన్నవే, తక్కువ తక్కువ కుటుంబాలు. మాలాగానే వాళ్ళు కూడా చిన్న తక్కువ ఫ్యామిలీస్. ఎక్కువగా ఉన్నది యాదవులు, హరిజన్ వాడు కూడా పెద్దది. దానికి రెండో వైపు కూడా ఒక కొత్తపేట ఒకటి ఏర్పడింది అనమాట. మావే పొలాలు ఈ సీలింగ్లో, ల్యాండ్ సీలింగ్లో పోయినాక గవర్నమెంట్ తీసేసుకుంది కదా, తీసేసుకున్నాక వాళ్ళకి అలాట్ చేయబడిన భూములు ఉన్నాయన్నమాట. డొంకదారి అంటారు.
ఓకే.
మెయిన్ దారి ఒకటి, డొంకదారి ఒకటి, మొత్తం కలిపి యూ షేప్లో ఊరు. అయితే తాతగారు చిట్టిగూడూరు నుంచి చదువుకున్నారు. ఈ చదువుకునేటప్పుడు ఈయన ఏంటంటే మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజ్లో ఎంఏ ఆనర్స్ చదివారు.
ఇది 1920లో కాదు, 1910 నుంచి 20 లోపే, 10లోనే ఇంచుమించుగా 10, 11 అలా అనుకో.
బా! మధ్యలో.
అలాంటప్పుడు 1923లో సంస్కృత కళాశాల ఒకటి పెట్టారు చిట్టిగూడూరులో.
ఆహా! ఓకే.
ఆ ఊరికి ఉన్న ప్రధానమైన ప్రత్యేకత ఎస్టీజీ వరదాచార్యులు గారు అని చెప్పబడే మా తాతగారు కులపతి కళాప్రపూర్ణ, ఆయన కళాప్రపూర్ణ వచ్చింది తాతగారికి.
ఓహ్!
దాంతోపాటు వారు పెట్టినటువంటి కాలేజీ,
హుహు.
అక్కడ కాస్త చదువుకోవటం వల్ల ఇవాళ నేను ఒక రెండు ముక్కలు, ఒక ముక్క మంచి విషయం మాట్లాడగలిగే ప్రజ్ఞ ఆ ఇంట్లో పుట్టడం, ఆ కాలేజీలో చదవటం వల్లే వచ్చింది.
మీకు ఇంటికి కాలేజీకి పక్కనేనండి?
పక్క పక్కనే మాకేంటంటే ఈ యూ షేప్ ఉంది కదా, ఈ యూలో ఈ యూ తాలూకు పై భాగంలో యూ రౌండ్లో పెద్ద చెరువు ఒకటి ఉంది.
ఆ! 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 చెప్తూ ఉంటారు కదా!
ఆ చెరువుకి ఓవైపు మా ఇల్లు, రెండో వైపు కాలేజీ ఉన్నాయి, మూడో వైపు వెనక్కి వెళ్లేందుకు దారి ఉందన్నమాట.
ఓహో! సరే. హుహు.
తాతగారే కట్టించిన కాలేజీ. ఈయన మొదట గవర్నమెంట్ సర్వీస్లోనే ఉన్నారు. ఎప్పుడు బ్రిటిష్ కాలంలో. తాతగారు ప్రెసిడెన్సీ కాలేజీ సంగతి చెప్పాలి.
ఆ!
వారు ఈ మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తాతగారు క్లాస్మేట్స్.
అబ్బా! ఆహా!
అయితే తాతగారు ఎంఏ ఆనర్స్ చేసినప్పుడు రాధాకృష్ణన్ గారే తాతగారికి ఆనర్స్ సబ్జెక్టు టీచ్ చేశారట.
ఆహా!
వారితో స్నేహం ఉంది బాగా. తర్వాత కాలంలో తాతగారికి స్కూళ్ళ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం వచ్చింది. ఇన్స్పెక్టర్ ఉద్యోగం కొద్ది రోజులు చేశారు. తర్వాత ఆయన విజయనగరం మహారాజా కళాశాలలో పనిచేశారు. తాతగారు స్కూల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం వదిలిపెట్టేశారు.
హుహు.
మహారాజా కాలేజీలో వర్క్ చేస్తే హాస్టల్కి వార్డెన్గా కూడా వారు. సంస్కృతం, ఇంగ్లీషు రెండు సబ్జెక్టులు తాతగారివి. సంస్కృతము, ఇంగ్లీషు. ఇది ఎప్పటి సంగతి చెప్తున్నాను నేను, 1910, 1914లో ఎంఏ ఇంగ్లీష్ చేశారు.
హ్మ్. హ్మ్.
ధారాళంగా ఇంగ్లీష్ మాట్లాడగలిగే అంత మంచి సబ్జెక్ట్ ఉంది ఆయనకి. అయితే ఈ మహారాజా కాలేజీలో పనిచేశాక ఆయనకి సొంతంగా నేను ఎందుకు కళాశాల, సంస్కృత కళాశాల పెట్టకూడదు అనిపించింది. ఆంధ్ర ప్రాంతాలు అంటే తెలుగు రాష్ట్రాల్లో పురాతన సంస్కృత కళాశాలల్లో మహారాజా కాలేజీ మొదటిది.
హ్మ్.
తర్వాతది మాదే చిట్టిగూడూరు శ్రీ నరసింహ సంస్కృత కళాశాల. దీనికి దగ్గరలో పొన్నూరు కాలేజీ ఒకటి ఉంది, తిమ్మ సముద్రం కాలేజీ ఉంది, అటు ఇటుగా ఉన్నాయి. తాతగారు ఏం చేశారంటే కొంత అక్కడి నుంచి తనతో పాటుగా దువ్వూరు వెంకటరమణ శాస్త్రి గారిని తెలుగు ఆయన, వీరు బాల వ్యాకరణం, చిన్నయసూరి బాల వ్యాకరణానికి ఆయన ఇది రాశారు, మన వ్యాఖ్యానం రాశారు.
ఆహా!
తర్వాత కాలంలో ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళారు దువ్వూరు తాతగారు. దువ్వూరు తాతగారు the famous Duvvuri వారు జానకితో జనాంతికం అనే ప్రఖ్యాతమైన రేడియో టాక్ రాశారు.
ఓహ్!
విజయవాడ రేడియోలో ప్రసారమైంది. ఇప్పటికీ కూడా శ్రీరామనవమికి ముందు వెనకలుగా జానకితో జనాంతికం వస్తుంది. ఎవరికైనా ప్రేక్షకులకు తెలుసుంటే వినొచ్చు. ఆ టాక్ని చిట్టిగూడూరులోనే రాశారు, విజయవాడలో రికార్డ్ చేశారు దాన్ని.
హుహుహు.
అయితే ఏం చేశారంటే తాతగారు వీళ్ళందరినీ మీరు కాలేజీ మొదలుపెట్టేయండి, నేను రిజిస్టర్ చేసుకొస్తానని. తాతగారి కంటే దువ్వూరి వారే సీనియర్, ఆయన సొంత కాలేజీలో ఒక వీరిని లెక్చరర్గా రిజిస్టర్ చేసి మీరు మొదలు పెట్టేసేయండి అని 1923లో కాలేజీ రిజిస్టర్ అయింది.
ఆ!
ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది కాలేజీ.
తర్వాత కాలంలో గవర్నమెంట్ ఎయిడ్ వచ్చింది. నేను ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ప్రాచీనమైన సంస్కృత కళాశాలల గురించి ప్రజలకు తెలియడం కోసమే.
తప్పకుండా.
ఇది చాలా ముఖ్యమైన విశేషం కదా.
అవునవునవును.
సో ఆ తర్వాత కాలంలో సంస్కృత కళాశాల అంటే ఓరియంటల్ కాలేజ్.
ఏం కాలేజ్ రమ్మగారు? ఇంటర్ కాలేజా? డిగ్రీ కాలేజా అండి?
ఇది పూర్తి సంస్కృతమే.
ఆహా!
మొదటి కాలంలో విద్యా ప్రవీణ, భాషా ప్రవీణ ఉండేవి. తర్వాత POL అని పెట్టారు. ఆ తర్వాత యూనివర్సిటీ లెవెల్స్ అన్నీ మారాక BAOL వచ్చింది. BA అంటే bachelor of arts in oriental languages, సంస్కృతము తెలుగు.
ఆ!
నేను సంస్కృతం తీసుకున్నాను.
ఓకే.
మా అక్కయ్య వసంత కూడా సంస్కృతమే.
హుహు.
మా ఇంట్లో మా పెద్దక్కయ్య, రెండో అక్కయ్య ఇద్దరు ఇక్కడే చదువుకున్నారు. మూడు చదవలేదు. మూడో అక్కయ్య BSc తను, మా విద్యక్క.
హ్మ్. హ్మ్.
తర్వాత నాలుగో అక్కయ్య, ఐదో అక్కయ్య మా జయక్క, వసంత ఇద్దరు కూడా ఇదే కాలేజీలో చదువుకున్నారు.
అదే కాలేజ్.
మళ్ళీ తర్వాత వాళ్ళిద్దరూ లేదు, నేను ఇదే కాలేజీలో చదివాను. మా నాన్న తాతగారు మొదట కాలేజ్ పెట్టారు. తర్వాత వీరికి మందరు మచిలీపట్నం నేషనల్ కాలేజీలో ప్రిన్సిపల్గా చేశారు. ఆ నేషనల్ కాలేజీకి ఫస్ట్ ప్రిన్సిపల్ మా తాతగారే. వారి వల్లే చిట్టుగూడూరికి మంచి పేరు వచ్చింది. తాతగారు 7 శతకాలని తెలుగు నుంచి సంస్కృతంలోకి ట్రాన్స్లేట్ చేశారు.
అబ్బా!
సో ఆయన మొత్తం భారతదేశంలో ఫేమస్ అవ్వడానికి అది కారణం.
ఆ! అది కారణం.
అన్ని సంస్కృత కళాశాలలకి ఈ విషయం తెలుసు. యూనివర్సిటీలో సాంస్క్రిట్ డిపార్ట్మెంట్లో ఎస్టిజి వరదాచార్యులు గారి పేరు తెలియని వాళ్ళు ఉండరు. అండ్ తాతగారు రాసిన భాషాశాస్త్ర సంగ్రహం అనే ఒక పుస్తకం ఇప్పటికీ కూడా ఎంఏకి సబ్జెక్టుగా ఉంది. ఫైలాలజీ మీద ఆయన రాసిన బుక్కే అథెంటిక్ బుక్ అన్నమాట, పురాతనమైన పుస్తకం.
హ్మ్.
అది తప్పకుండా అది ఉంటుంది.
ఓకే.
భాషా లాంగ్వేజెస్ లింగ్విస్టిక్స్కి అదే ఉంటుంది అనమాట మెయిన్ బుక్.
హుహు. హుహు.
చాలా యూనివర్సిటీలో ఎంఏ సబ్జెక్టుగా ఉంటుంది. సో ఈ వీటన్నిటి వల్ల చిట్టుకూడూరు బాగా ప్రఖ్యాతమైన చిన్న ఊరు. పాత రోజుల్లో అగ్గిపెట్టి కూడా దొరికేది కాదు. ఒక చిన్న కొట్టు ఉండేది, ఐదో కాసీతం కొట్టు అనేవాళ్ళు. చిన్న కాసిన సామాన్లు తెచ్చుకుని పెట్టుకునేవాళ్ళు. అన్నిటికీ మేము బందరు వెళ్ళాల్సిందే.
ఆహా!
గూడూరు కొంచెం పక్కనే ఉంది, కొంచెం పర్వాలేదు బజార్, చిన్న బజార్ రోడ్డు మీద ఉంటుంది. లోపలేవో 1-2 బజార్లు ఉన్నాయి. గూడూరులో ఒక ప్రఖ్యాతమైన నరసింహస్వామి దేవాలయం ఉంది. మా ముత్తాత గారు, మా తాతగారి మేనమామ, వాళ్ళ మామగారు కూడా, మా నాయనమ్మ తండ్రి గారు, వారు ప్రతిష్ఠ చేసిన దేవాలయం.
హ్మ్. నిర్మించి. ఆహా!
తాతగారు వారు ధర్మకర్తలుగా ఉంటారు, తట్టవారు.
హుహు.
మా తాతగారు ఏం చేశారంటే తన బావమరుదులందరినీ కూడా చిట్టుకూడూరు కాలేజీలోనే చదివించారు. సొంత మేనమామ పిల్లలే కదా.
హ్మ్.
మా ఊళ్ళో కూడా మా కజిన్స్ కూడా, అంటే మా తాతగారి కజిన్స్ వాళ్ళు, నాన్నకి కజిన్స్ లేరు.
ఆ!
తాతగారు కూడా ఒక్కరే అవ్వటం వల్ల తాతగారు ఒక్కరే, మా నాన్న ఒక్కరే, మా అన్నయ్య ఒక్కడే.
ఆ! ఆ!
మేము ఆడపిల్లలు చాలామంది ఉన్నా కానీ వాళ్ళు 1-1 ఉన్నారనమాట.
అమ్మ కూడా ఒక్కరే కదండీ?
అమ్మ ఒక్కరే. తాతగారికి ఇద్దరు చెల్లెలు ఉండేవారు, ఒక సొంత చెల్లెలు, ఒక స్టెప్ సిస్టరు. అయితే సొంత చెల్లెలు తను బాల్య వితంతువే, ఆవిడ చిన్నతనంలోనే భర్త పోయారు. చిన్నమ్మమ్మ ఉండేది. అమ్మమ్మ పిల్లలు ఇద్దరు కూడా మాతో బాగానే ఉండేవాళ్ళు, మా నాన్నతో చాలా స్నేహంగా ఉండేవాళ్ళు, మేనత్త పిల్లలు కదా. సో ఈ దీనివల్ల చిట్టుగూడూరు చాలా ప్రఖ్యాతమైన ఊరు.
హ్మ్.
సంస్కృతం చదువుకున్న వాళ్ళకి ఆ ఊరు తెలిసే అవకాశం ఉంది. సో ఇవాళ నేను కొంచెం సెలబ్రిటీ హోదా రావడం అంటే బాగా నేను జనాలకి తెలియటం వల్ల మా ఊరు ఆటోమేటిక్గా ఈ పేరు నేను చిట్టుగూడూరు అని చెప్తా కాబట్టి ఇవాళ ప్రత్యేకత కాదు. ముత్తాత గారి కజిన్స్ కూడా కుటుంబాల వాళ్ళ పిల్లలు కూడా కొంతమంది మన కాలేజీలో చదువుకున్నారు. మొదటి కాలంలో ఏంటంటే 1929 I think 30లో మొట్టమొదట హరిజనులకి విద్యాభ్యాసానికి అవకాశం లభించింది కాలేజీలో. అన్ని జాతుల వాళ్ళు చదువుకున్నారు చిట్టుగూడూరులో.
కాదు రమ్మగారు, అప్పుడున్నంత ఇంట్రెస్ట్ సంస్కృతం మీద ఇప్పుడు లేదు కదా రమ్మగారు?
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎలా వచ్చిందంటే మనకు అవకాశం దొరికింది. యూనివర్సిటీస్లో చాలా చోట్ల ఎంఏ మనం చదువుకునేందుకు పెట్టారు.
ఆహాహా.
ఏ గ్రాడ్యుయేషన్ ఉన్నా ఇంటర్మీడియట్లోనూ అక్కడ డిగ్రీలోనూ సెకండ్ లాంగ్వేజ్గా సంస్కృతం ఉన్నవాళ్ళు ఎంఏ చదువుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే
అట్లా చాలామంది చదువుకున్నారు. ఇప్పుడు వచ్చింది ఇంట్రెస్ట్ కాలేజ్ లెవెల్ నుంచి, అంటే స్కూల్ అవగానే కాలేజీలో చేరే ఆలోచన ఇప్పుడు తగ్గించుకున్నారు. ఇప్పుడు తక్కువగా ఉంది, అవకాశాలు తక్కువ ఉండటం వల్ల.
ఓకే.
పరిగెత్తడానికి మనకు బోల్డన్ని దారులు కనపడుతుంటే చిన్నగా మూసుకుపోయి ఉన్న దారి వెంట పరిగెత్తాం మనం, ఓపెన్గా ఉన్న దారుల వైపు పరిగెత్తాం.
అదేలేండి.
జనమంతా అటు వెళ్తున్నారనుకో మనమంతా అటు వెళ్తాం. అప్పుడు ఆడపిల్లలు కూడా చాలామంది చదువుకునేవాళ్ళు. కాలేజీకి వచ్చి మన ఊళ్ళోనే, ఆ చిన్న ఊళ్ళోనే ఏదో చిన్న చిన్న ఇళ్లల్లో సర్దుకుని ఉండి, మగపిల్లలకి హాస్టల్ ఉండేది, ఒక దగ్గర రూములు కట్టించారు. ఎవరి వంట వాళ్లే వండుకునేవాళ్ళు. ఈ అవసరమైతే వాళ్ళకి ఇంట్లో మన ఇంట్లో నుంచే మజ్జిగ పాలు వెళ్ళేవి. ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళకి కాస్త పచ్చం పెట్టడము, అట్లా కొంతమంది మన ఇంట్లో ఉండి చదువుకునేవాళ్ళు.
పిల్లలకి. ఓకే.
మా గూడూరు వాళ్ళు, మా తాతగారి మా నాన్న మేనమా వాళ్ళందరూ అక్కడే చదువుకున్నారు, అక్కడే చదువుకున్నారు, అక్కడే ఉద్యోగం చేశారు.
అదే.
మా నాన్న అక్కడే చదువుకున్నారు, ఆయన కూడా కాలేజీ ప్రిన్సిపల్గానే చనిపోయారు నాన్న. మా పెద్ద బావ ఇదే కాలేజీలో చదువుకున్నారు, ఆయన నేనున్న టైంలో మా బావే ప్రిన్సిపల్.
ఓహో.
నేను చెప్తా కదా, మా పెద్ద బావే మంత్రగురువు, విద్యా గురువు మా పెద్ద బావ గారే, మా పెద్దక్కయ్య భర్త.
పెద్ద బావగారే.
సో ఆయన తమ్ముడు ఇప్పుడు యుఎస్లో ఉన్నారు, తను కూడా ఇక్కడే చదువుకున్నారు. సో ఏంటంటే మన ఊరు అనగానే నేను చూడు ఇప్పుడు చెప్పైనా 10 నిమిషాల పాటు ఆగకుండా ఇంకా నేను 2-3 గంటలైనా చెప్పగలుగుతాను.
ఎంత ఉత్సాహంగా చెప్పేస్తున్నారు రమ్మగారు. మీ ఫేస్ చూస్తుంటేనే తెలిసిపోతుంది ఆ బ్రైట్నెస్.
<laughs> అదే ఇప్పుడు అదృష్టం జయ, నేను ఇవాల్టి నా ప్రస్థానానికి ప్రధానమైన కారణం ఏంటంటే భగవంతుడు నాకు అక్కడ పుట్టే అవకాశం ఇచ్చాడు.
కానీ ఎంత అదృష్టం కదా, చాలా అదృష్టవంతులండి ఆ కుటుంబంలో.
కుటుంబంలో పుట్టటము, మాటలు వచ్చిన దగ్గర నుంచి నేను నా శబ్దాలు వింటూనే పెరిగాను. నేను శ్రద్ధగా చదువుకోపోయినా కూడా, నాకు అంత శ్రద్ధ అయిన చదువు కాదు నాది, అయినా సరే నాకు విషయ పరిజ్ఞానము అట్లా అలా అవకాశం ఉంది.
<chuckles> లోపలికి వెళ్ళిపోయింది అట్లా.
ఎన్ని వందల మంది చదువుకున్నారు మా వాకిట్లో. కాలేజీ నుంచి రావాలంటే మా ఇంటి ముందు నుంచే రావాలి.
అంతే అంతే. ఓకే.
ఎందరో విద్యార్థులు, ఎంతమందో.
ఇంచుమించుగా కాలేజీలో పనిచేసే మొదటి తరం సంస్కృత పండితులు, తెలుగు పండితులు అందరూ కూడా చిట్టుగూడూరు ప్రోడక్ట్స్గానే ఉంటారు.
అద్భుతం అసలు.
ఒక సంవత్సరానికి కదండి ఫ్రీ ఎడ్యుకేషన్ కదా.
అది.
తర్వాత కాలంలో గవర్నమెంట్ ఎయిడ్ వచ్చింది.
ఆహా!
ఎయిడ్ రావడం వల్ల తర్వాత స్కేల్స్ బాగా పెరిగినాయి, గవర్నమెంట్ ఇచ్చింది కదా.
ఓకే.
ఇటీవల కాలంలో తర్వాత ఓరియంటల్ స్కూల్స్ కాలేజెస్ ఎత్తేసారు. మా కాలేజీ బతికి ఉంది, ఇప్పటికి అసలు స్టూడెంట్సే లేరు. ఇంకా ఏదో అట్లా అట్లా ఒక ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ తోటి అట్లా నడుస్తుంది.
హ్మ్.
మనకి చదువుకునేందుకు అవకాశాలు లేవు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది పిల్లలు ఉండే అవకాశాలు ఉన్న కాలేజీలు బతికి నడుస్తూ ఉంటాయి, లేనిది నడవదు కదా.
హ్మ్. అవును. అవును.
సో చిన్న ఊరు చిట్టిగూడూరు.
ఓకే. మరి మీ ఇల్లు రమ్మగారు, ఇంటి గురించి చెప్పండి. చెరువు గురించి చెప్పండి.
మా ఇల్లు
చెరువులో అసలు పాములుండేవా?
పాములు ఉండేవి, వర్షాకాలం వచ్చేవి బ్రహ్మాండంగా, కప్పలు ఉండేవి, ఆల్చిప్పలు ఉండేవి, ఎండాకాలం ఎండిపోయేది.
ఆ! ఆహా!
కృష్ణ కాలువ నీళ్ళు లోపలికి పారేది, ఆ దిగేసేయచ్చు.
ఎండాకాలం దిగేసేవారా?
మా చిన్నప్పుడైతే ఎండాకాలం ఓ పక్కన కాసిన నీళ్ళు ఉండేవి, వాకిట్లు అసలు ఆల్చిప్పలు కూడా ఏరుకుంటుండేవాళ్ళు. అన్ని వైపు మూడు వైపుల నుంచి మెట్లు ఉన్నాయి, మూడు కాదు రెండు వైపుల నుంచి.
హ్మ్. హుహు.
మన వైపు ఒక మెట్లు, పెదనాన్నగారి ఇల్లు ఉంది మా పక్కనే, మా ముత్తాత గారి కజిన్స్ కదా వాళ్ళంతా, పెద్దనాన్న రామంజం పెద్దనాన్నగారు అంటాం, వాళ్ళ ఇంటి నుంచి మంచి మెట్లు ఉన్నాయి.
హ్మ్. హుహు. అవునవును.
మిగిలిన అన్ని పక్కల రేవులే, గొడ్లు దిగుతాయి ఎక్కువగా. అవేం స్నానాలు చేసే చెరువు అది కాదు, నీళ్లు గొడ్లు దిగుతాయి ఎక్కువగా.
ఆహా! అంతేనా? ఓకే.
హాయిగా అలా నీళ్లు ఉంటూ ఉంటాయి అన్నమాట. చుట్టూతా కొబ్బరి చెట్లు. మా ఇల్లు బాగా పెద్ద ఇల్లు చేయ, ఇటీవల కాలంలో తీసేసాం, ఇల్లు పాడైంది బాగా, చాలా పెద్ద ఇల్లు.
అవునవును. అంటూ ఉంటారు కదా ఎప్పుడు.
మేడ, మా అమ్మని మేడవారి పిన్ని, మా అబ్బాయి ఏమో మా అన్నయ్య ఏమో మేడవారి బాబు.
ఆహా! మేడే.
మేడ ఆ ఊళ్ళో ఒక పెద్ద మేడ మాదేనమాట, ఒకే ఇల్లు పెద్దది, దూరం నుంచి కనపడేది.
హుహు.
ఎవరైనా అప్పుడు ఈ 70s 80sలో ఈ ఊళ్ళోకి వచ్చిన కొత్త వాళ్ళంతా ఏదైనా కెమెరా దొరికితే ఫోటో తీసుకునేవాళ్ళు.
ఆ!
చాలా ప్రత్యేకంగా కనపడేది. తాతగారు మద్రాసులో ఉన్నారు కదా చాలా కాలం.
ఆ!
కుప్పుస్వామి దీక్షితులు గారి ఇల్లు మోడల్ చాలా ఇష్టం అట ఆయనకి, స్తంభాలు అవి ఉంటాయి, ఆ మోడల్లో కట్టించారు.
ఆహా!
మా నాన్న పుట్టక ముందు కట్టింది ఇల్లు ఇంచుమించుగా.
ఆహా!
మా నాన్న కొంచెం పెరిగాక పూర్తయింది, ఆయనకి 10 ఏళ్ళు వచ్చేసరికి ఇల్లు పూర్తయింది అనమాట.
హుహు.
బాగా పెద్ద ఇల్లు, ఒక పక్కంతా ఖాళీ స్థలం ఉండి గేదెలు అవి రావడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇల్లు తీసేసిన స్థలం మాదే, చాలా పెద్ద సైటు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఏదైనా కట్టాలంటే కొంచెం వెనక్కి కట్టాలి, ఇది కొంచెం వాస్తు ప్రాబ్లం కూడా ఉందని అనిపిస్తుంది. అప్పుడు అవేం పాటించేవారు కాదు తాతగారు, అంత సిద్ధాంతం లేదు ఆయనకి. ఇల్లు విశాలంగా ఉండటం, మేము పిల్లలం ఎక్కువ కదా, సో ఇల్లు బాగా పెద్ద ఇల్లు తీసేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినందుకు బాధగా ఉంటుంది.
అదేలెండి.
కానీ ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా వస్తే ఆ ఊళ్ళో మా ఇంటిని మిస్ అవుతారనమాట.
ఆ! తప్పని పరిస్థితి. ఆ!
కాలేజ్ బిల్డింగ్ ఉంది, కాలేజ్ బిల్డింగ్ కూడా తాతగారు కట్టించింది, అది కూడా చాలా ప్రత్యేకంగా కనపడుతుంది, బాగుంటుంది, అది గట్టిగానే ఉంది, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఆహాహా! ఓకే.
మా ఇంటికే కొంచెం అన్నయ్య ఉన్నారు, అన్నయ్య ఊళ్ళోనే ఉంటాడు, కొంచెం వ్యవసాయాలు అవి ఉన్నాయి, కాలేజీ ఉంది కదా, సో నడుస్తూ ఉంటుంది.
అన్నయ్య వాళ్ళు ఉంటారండి ఇప్పుడు ప్రెజెంటు? హ్మ్.
మన ఊరు అనగానే ఒక సంతోషం వస్తుంది లోపల నుంచి.
అక్కయ్యలంతా ఎక్కడెక్కడ ఉంటున్నారు రమ్మగారు?
తలా ఒక చోట ఉన్నారు జయ. మా పెద్దక్కయ్య విజయవాడలో ఉంది వాళ్ళ పెద్ద అబ్బాయి తోటి, రెండో అక్కయ్య బందర్లోనే, తను ఓరియంటల్ స్కూల్లో టీచర్గా పనిచేశారు అక్క బావ, రిటైర్ అయ్యారు, తను బందర్లో ఉంటుంది. విద్యకయ్య నా దగ్గరే ఉంది, చిట్కుడూరు కాదు బందర్.
ఎక్కడ బందర్‌లో ఉంటారా? చిట్టుగూడూరు కాదు. ఓకే.
వాళ్ళు వర్క్ చేసింది బందర్లోనే, ఉండేది బందర్లోనే.
హుహు.
మా విద్యకయ్య నా దగ్గరే ఉంది, మా ఇంటి దగ్గరే కదా ఉంటుంది. సో జయక, వసంత, నేను, మా ఆరో అక్కయ్య ఇందిర, మేము అందరం హైదరాబాద్లోనే ఉన్నాం. మా ఆఖరక్కయ్య మాత్రం తను అహ్మదాబాద్లో ఉంటుంది, వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యారు. ఏమైనా వస్తే ఇంకో 2-3 ఏళ్లలో ఇటు వచ్చేసేయచ్చు.
ఓకే.
సో మేము ఉన్నవాళ్ళం అంత మటుకు ఇప్పుడు ప్రస్తుతం వరకు క్లోజ్గానే ఉన్నాం, ఫ్యామిలీతో మంచి బాండ్లోనే ఉన్నాం అనమాట.
అవునవును.
ఇది కూడా
కానీ అసలు ఈ విషయం మీరు చెప్పక్కర్లేదు రమ్మగారు, మీరు ఫ్యామిలీతో చాలా క్లోజ్గా ఉన్న అసలు ఆ పదవే పెట్టక్కర్లేదేమో బహుశా, మీతో మాట్లాడితేనే అర్థమైపోతుంటుంది.
నాకు మా అక్కయ్యల పేరు లేకుండా నా వాక్యాలు నడవు.
నడవు అదే అనుకుంటూ ఉంటాను నేను కూడా.
అక్కయ్యల పేర్లే అసలు రోజే గడవదు.
అదే ఎంత చక్కగా చెప్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు అనిపిస్తుంది. మీ బాల్యం అంతా కూడా చిట్టుకూడూరేనండి చదువుకోవటం?
అంతా చిట్టుగూడూరే. ఒక 6th class నుంచి 10th class వరకు నేను బందర్లో మా ఆండక్కయ్య దగ్గర, మా చిన్నక్కయ్య దగ్గర ఉండి స్కూల్, ఓరియంటల్ స్కూల్లో చదివాను నేను 10th వరకు. 10th తర్వాత మళ్ళీ వచ్చి మా కాలేజీలో చేరిపోయాను.
okay.
అప్పటి నుంచి 22, 21, 22 దాకా అక్కడే ఉన్నాను చిట్టుగూడూరులోనే మా అమ్మతో పాటు.
ఓకే.
సో ఎలా ఉంటుందంటే మనం మన మూలాలు మర్చిపోకూడదు.
ఎస్.
మన ఊరు, మా ఊరు కూడా ఎలా ఉంటుందంటే అసలు ఊళ్ళో రోడ్డు మీద దిగితే ఊళ్ళోకి ఇలా నడిచి వెళ్ళటమే అనమాట. అక్కడ కూడా ఒక పెద్ద చెరువు ఉంది రోడ్డు మొదట్లో కూడా. ఓవైపు కాలం ఉంటుంది, రోడ్డు మీద దిగుతామా, రైట్ సైడ్ చెరువు, ఆ చెరువు పక్క నుంచి నడిచి వెళ్తామన్నమాట మనం లోపలికి. బాగా పెద్ద చెరువు అయ్యాక ఇళ్ళు మొదలవుతాయి. చిన్న ఊరు, పెద్దగా డెవలప్ ఏం అవ్వలేదు. 7-10 ఏళ్ళ నాడు బహుశా తెలుగుదేశం పార్టీ మంచిది దీంట్లో ఉన్నప్పుడు అంత సిమెంట్ రోడ్లు వేశారు. అంతకు ముందు అయితే ఇక్కడ కాలేస్తే అక్కడ జారిపోయేవాళ్ళం.
ఆహా. మట్టి రోడ్లు ఉండేవేమో.
అసలు మా ఆ మట్టి రోడ్డు, ఆ డొంక రోడ్డు మీద మా సంస్కృత కళాశాల విద్యార్థులు రాసిన పద్యాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓ.
కాలేస్తే రాదు ఊడి, అదంతా బంక్ అనమాట, నల్లరాయి, నల్లమట్టి, కాలు జారిపోవటమే. ఏదైనా గేదెళ్తుంటే దాన్ని ఆసరా పట్టుకుని నడవాల్సిందే అనమాట. డొంక మీద ఎన్ని పద్యాలు రాశారో వాళ్ళందరికీ కూడా గుర్తుంటుంది.
<laughs> ఓకే.
అది మంచి సిమెంట్ రోడ్లు పడ్డాయి.
ఇప్పుడు కొంచెం బాగుపడినాయేమో.
సో రోడ్లు కొంచెం బాగున్నాయి. చెరువు మాత్రం సేమ్ ఊళ్ళో అలాగే ఉంది. నేను ఇటీవల వెళ్ళలేదు, చాలా రోజులైంది నేను వెళ్ళి. కానీ నేను వెళ్ళినప్పటికీ రోడ్లు ఉన్నాయి.
ఓకే. ఓకే.
మాకు మా కాలేజీ వెనకాల మామిడి చెట్లు ఉండేవి. ఇప్పుడు చెట్లు పెద్దగా లేవు కానీ బాగుండేది. చిన్న ఊరు. మన ఇంటికి వెళ్తే ఏంటంటే ఒక ప్రశాంతత ఉంటుంది. లోపలికి వెహికల్స్ తక్కువ కదా, బళ్ళు కార్లు తక్కువ.
అవునవును. అవునవును.
ఇది వరకు అస్సలు ఉండేవి కాదు.
ఇప్పుడు కొంచెం పెరిగాయా?
ఇప్పుడు కొంచెం పెరిగినాయి, అందరూ బళ్ళు కొనుక్కున్నారు. ఇక్కడి నుంచి చదువులకు వెళ్ళే పిల్లలని, తర్వాత ఏమో ఉద్యోగాలు చేసే వాళ్ళని, బళ్ళు, కార్లు, ట్రాక్టర్లు.
ఆ!
ఆ ఊళ్ళో మొదటి కారు, మొదటి ట్రాక్టరు, మొదటి బైక్ అన్నీ మావే. మొదటి ఫోను, <laughs> ల్యాండ్లైన్ అన్నీ మావే.
హ్మ్. ఓహో! ల్యాండ్‌లైన్. ఓకే.
మరి అంటే మరి ఈయన పెద్ద ఉద్యోగంలో ఉన్నారు కదా తాతగారు.
పెద్ద ఆ! ఆ! ఉన్నారు కాబట్టి. ఓకే.
సో ఆ ఊరికి ప్రఖ్యాతి ఇవాళ నేను చెప్పటం వల్ల చాలామందికి తెలిసింది. కానీ దీనికి చాలా సంవత్సరాల క్రితం, ఇంచుమించుగా 100 ఏళ్ల క్రితమే 1923లోనే దానికి ఫౌండేషన్ పడింది. అంతకుముందు బాగానే ఉండేది ఊరు. కాలేజీ వల్ల చాలా సంస్కృత కళాశాల వల్ల చాలా అద్భుతంగా పేరు వచ్చింది.
చాలా మంచి పేరు వచ్చింది.
ఎక్కడెక్కడి వాళ్ళు ఒకసారి వచ్చి చిట్టిగూడూరు కాలేజీ చూడాలనుకునేవాళ్ళు.
ఓకే ఓకే.
నాకు తెలిసి 90 దాకా వచ్చేవాళ్ళు చేయ అట్లా
ఆహా! వచ్చి దాన్ని చూసుకుని వెళ్ళేవారు, కాల్ చూసి.
వచ్చి కాలేజీ చూడాలి. చాలా పెద్ద లైబ్రరీ, పెద్ద లైబ్రరీ, చాలా పెద్ద విశాలమైన బిల్డింగ్, చాలా బాగుండేది, ప్రశాంతంగా టీచింగ్ చాలా అద్భుతంగా ఉండేది.
ఓకే. Thank you రమ్మ గారు. నమస్తే.
నమస్తే జయ.